లైన్లోకి రాగానే ఎంత అక్కరతో పని చేసుకుంటాడో మా తమ్ముడు అయితే.
మరి అంతేగా.
ఎండిపోయిన చెట్టుకు కూడా నీళ్ళు పోస్తున్నావురా.
ఎండిపోలే, అది ఎట్లా ఎగురొస్తుందమ్మా?
ఎండిపోయినా నేను. అబ్బా, కెమెరాకి ఇంత ఫ్రీ అయినావు అసలు, షాకింగ్ ఉంది నాకు. మమ్మీ చూడు, బర్త్డే నాదా నీదా మమ్మీ? మమ్మీ.
అది తింటా ఉంటే వంట అది అయిపోయి అంతా మళ్ళీ. అందుకే మళ్ళీ మార్చుకున్నా.
అబ్బా, ఇంత కలర్ఫుల్గా ఉందో మా మమ్మీ. డ్రెస్సుల్లో ఇంత కలర్ఫుల్ వేసుడు నేను ఇప్పుడే చూస్తున్నా.
ఎందుకంటే ఇది నా బిడ్డ డ్రెస్, పెద్ద సైజ్ చేసుకొని
నాకు సరిపోతలేదు, లూజ్ అవుతుందని మా మమ్మీకి ఇచ్చిన.
మామూలుగా ఇంత బ్రైట్ గా నేను సెలెక్ట్ చేసుకో
చేసుకోదు, కానీ బాగుంది మా మమ్మీకి. మా తమ్ముడు చూడరు, ఇంతసేపు ఇడున్నాడు, వెంటనే పోయి అక్కడ ప్రత్యక్షం అయిండు.
దానికి ఒకటి పెట్టాలి. అది పెట్టేసి మధ్యలో పెట్టి దానికి హోల్ పెట్టి.
ఇదిగో మళ్ళీ ఇంకో పాము. పాము కాదులే కానీ అది
పామారా? ఆ?
చిన్నది వెళ్ళిపోయింది.
చిన్నదంటే అందులో పెద్దది అయి ఉంటుంది.
పట్ట అంటే ఆడ పెట్ట అంటే ఇట్లా పట్టురా.
అండ్ రాళ్ళల్లో అయితే పాము ఉంటుంది మమ్మీ. అమ్మ.
ఉంటాయమ్మా.
అమ్మ పాము ఒకవేళ చిన్నది కనిపిస్తే.
ఒకటి పప్పాయి.
ఇగో ఇది చెట్టు ఇరిగిపోయినండా మనకు పెట్టేటప్పుడు, అయితే దీనికి ఎగురు వచ్చిందమ్మా.
చచ్చిపోయినా కూడా ఎండిపోయినా కూడా నీళ్ళు పోసిర్రు కదా మమ్మీ? నీళ్ళు
అది ఇరిగిపోయింది చెట్టు మొత్తం,
ఇగో ఇది
మంచిగా మామిడి చెట్టు.
అయినా కూడా నీళ్ళు పోసినాం.
ఇంత పెద్ద చెట్టు.
అదిగోండి అది.
ఇగో అది మాకు చూపిస్తా ఉన్నాడు. నా బిడ్డ కెమెరా అట్లా తిప్పగానే వదిలేసి వెళ్ళిపోతుండు.
ఇంకో ఇట్లా మా డాడీతోని ఇట్లుంటది.
వెళ్తే ఎందుకు వచ్చిన గొడవ అని.
నిజంగా ఎంత బాగా ఎగురు పెట్టింది మమ్మీ ఇది. మన ఇంట్లో మామిడి చెట్టు కూడా అంతే మమ్మీ, మొన్న గాలిలోకి పడిపోయింది కదా.
ఇగో ఇగో
బాగుంది. ఇంక ఇది బతికిపోయినట్టే మమ్మీ.
ఇట్రా, నేను తీస్తాను.
వస్తున్నా డాడీ.
పండు.
పండుందా డాడీ? అయితే మా ఇంట్లో కూడా మొన్న గాలివానలకి పడిపోయింది, మొత్తం ఇరిగిపోయింది అసలు. అదే అయినా సరే ఇగుర్లు పెట్టింది. మా తమ్ముడు చూడు అసలు ఎంత బాధ్యత వచ్చిందనేది నాకు ఇప్పుడే అర్థమవుతుంది. వీడిలో ఆ స్పోర్ట్స్ వస్తుంది కదా,
అది ఎగులు పెడుతున్నాయని డ్రిప్పు పెడుతుండు మా దానికి.
దాన్ని ఈడికి గుంజి పెట్టి ఇప్పుడు డ్రిప్ పెట్టిండు.
నాన్న చూపిస్తున్నావు.
మస్తు తెలుసా, ఒకప్పుడు ఎట్లుండేటోడు, ల్యాండ్ కొన్నాక ఇంట్లో ఆయనకి అసలు మస్తు పని చేస్తున్నాడు, మస్తు ఇది చేస్తున్నాడు. ఇది చూసిర్రా, ఇది అంజీర్ కాయ అయింది, తీసుకున్నా.
ఎప్పుడైనా అక్కడే ఆడికి. అయితే అంజిత అంజీర్ తింటుందా?
అదే ఇంకో విషయం తెలుసా మీకు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మమ్మీ వాళ్ళు ఏ కాయలు తెంచనే తెంచారు, పిచ్చుకలు తింటాయి ఉడతలు తింటాయి అంటారు. నేనే కకృతి ముఖం దానిలాగా ఆత్రం ఆగలేక అన్ని పీకుతా ఉంటా. ఇక్కడ చూడండి, మా డాడీ ఇందాక చూపించిండు, ఇవన్నీ జామ చెట్లు రకాలు రకాలు. ఇక్కడ జామకాయ తెంచేస్తా అమ్మే, ఆయనకి ఇస్తా.
మాగిందా చూడు. ఈ
మస్తు అయింది, మనందరం తిందాం.
నీ ఇష్టం తెంపమా, ఏం కాదు సిన్నుకు తీసుకుపో. తెంపేసింది.
ఎంత బాగుంది తెలుసా, ఇది చూడండి.
ఫస్ట్ అయినా ఆడపిల్ల కట్ చేస్తేనే మంచిగాలే.
ఫస్ట్ కాయ కదా మమ్మీ ఇది. ఇంకోటి రెడీగా ఉంది మమ్మ అయ్యేదానికి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి తెలుసా, ఇది చెట్టు నిండా ఉన్నాయి మమ్మీ, ఓ 10 కాయలు దాకా ఉన్నాయి, బాగున్నాయి. అంటే చిట్టి చెట్టు 10 కాయలు ఉన్నాయి, అన్ని హైబ్రిడ్ చెట్లు కదా అందుకని.
ఏమో చేస్తారు పోయి
నీళ్ళు పడుతున్నాడు మమ్మీ తమ్ముడు.
ఆ చివరి నీళ్ళు.
చివరా ఇది కూడా అదే మమ్మీ, పూత వస్తుంది జామ చెట్టుకి, పూత కూడా వస్తుంది.
జామ చెట్టు అమ్మా,
ఇది
నీళ్ళు చాలట్లేమో చాలట్లేదేమో అనిపిస్తుంది నాకైతే.
పూత వస్తుంది, కాయలు వస్తున్నాయి.
పిందెలు.
నీళ్ళు చాలట్లే అంటే ఇంకా మనం డైలీ మస్తు ఎంజాయ్ ఆడుకుంటారు మమ్మీ.
పిల్లలు ఏం చేస్తారు?
ఈడ అబ్బా, ఈడ కాయ సైజ్ చూడరు ఎంత ఇది కదా మమ్మీ.
చెట్టు వాడిపోతున్నట్టు అనిపిస్తుందమ్మా. ఫస్ట్ నుంచి అట్లనే ఉంది.
ఓకే, ఇది అట్లనే ఉందా మమ్మీ? నేను ఇప్పుడు ఆ దూరం నుంచి చూసి అనుకుంటున్నా ఏంది ఇది వాడిపోతుందని. వాడిపోయింది మమ్మ,
ఫస్ట్ నుంచి అట్లనే ఉంది అది.
ఫస్ట్ నుంచి ఇట్లనే ఉంది, ఏం ఎండలేదా మమ్మీ?
మరి బతుకుతుందా?
దీనికి పైప్తోనన్నా నీళ్ళు పడితే బాగుండుగా మమ్మీ.
పడుతున్నాం అప్పుడప్పుడు.
దానికి నీళ్లు చాలక అటు అది చావలేక బతకలేక ఉన్నట్టుంది మమ్మీ. పడిపోతే ఈ పాటికి ఎండిపోవాలి ఆకులు, ఒకవేళ ఫస్ట్ నుంచి అట్లే ఉంటాయి.
ఫస్ట్ నుంచి అట్లే ఉందమ్మా.
మామిడి చెట్లు అన్నీ నేను తీస్తానులే మమ్మీ. మమ్మీ దొంగలాగా ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? దాచుకొని ఏంలే. స్టార్ ఫ్రూట్ ఇది కూడా తెంచిన. స్టార్ ఫ్రూట్, అంజీరు, జామకాయ. ఈ జామకాయ పింకేమో చూడాలి కట్ చేసినాక లోపల. చాలా రకాలు పెట్టినుండే, 5 రకాలు ఉన్నాయి. ఏ రకము? అరే జామకాయ తింటావా? తినవా? ఏమో నలిపి వాసన చూస్తున్నావు.
తినక నిమ్మకాయ.
నిమ్మకాయ, నిమ్మాకు, స్టార్ ఫ్రూట్ కూడా తెంచేసినారా? కాయలు అన్నీ తెంచా.
ఏది ఎటు పక్కదా?
అది చెట్లు తినలే, నువ్వు తిను.
తిన్నావా అది? పుల్ల ఫుడ్ నేను మస్తు తిన్నా.
అవునా? ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుందేమో. ఏందిరా ఇది?
కొరికి కూడా ఒకసారి.
సగం కొరికిన వాడు పడేసినావు, తినను కూడా తినకుండా.
అంతగానే ఎందుకు ఇస్తున్నారు? డాడీ పక్కకు పోతా, డాడీని కూడా చూపిస్తావా?
పప్పి చింత చిగురు తిన్నట్టుందిరా, మస్తు టేస్ట్ ఉందిరా ఇది. పిల్లనా ఏందిరా ఇది? పిందే ఉన్నట్టుంది కదా.
కిందే కాదు, ఇంతే ఉన్నట్టుంది.
ఇంకా ఇంత కావు బయట అమ్మే.
అది బ్లాక్ కలర్ అయింది ఇంత పెద్దగా, అది కూడా అట్లా ఉంది.
మామూలుగా బయట ఇంత పెద్దగా ఉంటాయి కదరా.
అంతే ఉంది. అది బాగుంది తీయగా.
అది చూడు మమ్మీ, భీముడు, నా కడుపులో పుట్టిన భీముడు.
భీమా
భీమా నిన్నే లకోడా, లకోడా ఫ్రూట్స్ తెంచుతున్నారా
కర్ర
డాడీ?
ఆ కొబ్బరి చెట్టు ప్లేస్కి దేశద్దామా మమ్మీ? అవునా?
చూద్దాం నన్ను.
కొబ్బరి చెట్టు అంట, జామ చెట్టు.
సెకండ్ వద్దా? వద్దు.
అది నువ్వు పుల్లా భలే ఉంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, మమ్మకి చూపి ఇట్రా.
పుల్లైనా
మన ఇద్దరం అటు నడుచుకుంటూ పోతుందా?
మంచిగా
పుల్ల వద్దు, ఇంకా చూద్దాం.
అమ్మని స్టైల్ ఇట్లా పట్టుకో, మన ఇద్దరం ఇట్లా పట్టుకుందాం.
ఆ పిట్టలు కొడుతున్నా ఎవర్రా?
ఇట్లా పట్టుకో, చూడు, ఇట్లా పట్టుకో, కొట్టద్దు కానీ అటు మంచి మంచిగా హీరోలాగా, హీరోలాగా చూడు, హీరోలాగా అటు చూడు.
పిర్ర మీద కొట్టను అంటే
ఇటు తిరుగు, ఇటు తిరుగు, మంచిగా స్టైల్గా ఏమన్నా అమ్మని ఏమి ఇట్లా పట్టుకోవా?
చెట్టు ఏమరా అంత బాగుంది.
అప్పుడే చూడు నా లక్కోడు నా హైట్ అయిపోయింది. రా
బాబమ్మ
ఒరే ఎవరిని ఎత్తరించి పడుతున్నారా? ఎవరిని కొడుతున్నావు?
వాడు చూడు మీ తమ్ముడు.
అది ఎటు తిరిగి
వామ్మో, ఈడు చూడు.
ఒరేయ్ నాన్న నెత్తిన పడ్డదంటే సచ్చుడే.
వద్దు నాన్న అటేసి.
అయ్యాక నాన్న ల్యాండ్ ఖరాబ్ ఏయ్
నువ్వు ఎట్లా పడితే అట్లా ఇసురాకు, కన్నుకు తాకింది అనుకో కథం. అగో ఎటు పోతుందో అది.
ఇంకొక వీడియో
అమ్మో, రా ఇట్రా ఇట్రా ఇట్రా.
మస్తు మస్తు లాంగ్.
చెట్టు తగిలింది, కత్తి కూడా అయింది,
కత్తు కూడా అయిందా?
కత్తి అయింది. చెట్టు కృష్ణ చెట్టు తగిలి ఈ షాప్ అయికు ఇక్కడే
చెత్తు
దాన్ని ఏమనకు,
అది కాదు.
ఇక్కడ చచ్చిపోయింది.
చెట్ల కొట్టద్దు.
ఒక నిమిషం ఒక నిమిషం, అట్లా తెంచకు నాన్న, ఈవినింగ్ అయింది కదా.
దా దా.
ఇంకోటి మన ఫ్రెండ్స్కి చెప్పు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
ఇందాక నువ్వు వీడియో తీసినావుగా,
నువ్వు సెకండ్ క్లాస్ చదువుతున్నావా?
నువ్వు అది నాకు ఒక స్టోరీ చెప్పు.
ఓ, నాకు క్రో స్టోరీ చెప్తావా ఇప్పుడు?
నేను
మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకుందాం. దా క్రో స్టోరీ చెప్పు. ఇట్రా నాన్న, హంగ్రీ హంగ్రీ క్రో. అటు చూడు, ఆడిని చూపి. అది కాదు, అసలు హనుమాన్ ఫలం అంటే నా పేరుతోనే ఏదో మనసులో ఏదో అనిపిస్తుంది మమ్మీ.
హనుమాన్ ఫలం ఇదే. వైబ్రేషన్ వస్తుంది.
పండ్లు వస్తాయి.
హనుమతాత చెట్టు నాన్న ఇది.
హనుమతాత చెట్టు అంటే
స్వామి హనుమతాత లేడా
ఉంటాడా?
ఇక్కడ?
ఒక బాంబు వేలింది చూడు అక్కడ కొండపైన చూడు, పొగ వస్తుంది చూడు ఇప్పుడు.
పప్పి
అగ్గో చూడు ఎంత పొగ వచ్చింది చూసినావా?
నవ్వండ్రా నవ్వండ్రా, ఎవరో ఒకరు నవ్వండ్రా రే.
అగా లక్కీ అమ్మ నువ్వు నువ్వు నువ్వు
ఎక్కడ స్మోక్?
అగో అది చూడు, అది చూడు, బాంబు చూడు అక్కడ కనిపించిందా?
అక్కడ
ఏడానా
అగో అక్కడ
బ్లాక్ స్మోక్,
ఏడా ఆడ ఎర్రగా ఉంది.
అది
కనిపించట్లే నీకు యాప చెట్టు పక్కన
బ్లాక్ స్మోక్ అంటుండగా అబ్బి, నల్ల పొగ అని.
బ్రౌన్ బ్రౌన్ ఉందమ్మా.
ఆడ ఏమైంది? ఇప్పుడు పిడుగు పడ్డదా?
బాంబు వేలింది అక్కడ
బాంబు ఎందుకు వెళ్ళింది?
కొండలు.
మాట్లాడు మంచిగా, ఇంకేమైనా చెప్పు, నాకు స్మైల్ చేస్తూ మాట్లాడినా.
ఏమంటుందమ్మా?
నువ్వా?
మా లైటింగ్ వస్తుంది ఏంది
అది బ్యాక్ కెమెరా పెడితే లైటింగ్ వస్తుంది మమ్మీ.
ఆటోమేటిక్గా?
మనకి ఫ్రంట్ కెమెరాతోనే అట్లా ఉంటుంది.
ఇంకా బ్రైట్నెస్.
మీ అందరికీ ఒకటి చూపియాలా? వచ్చేయండి. చీకటి అయిపోయింది అప్పుడే. అప్పుడే అయింది, 7 అయింటుందా మమ్మీ?
7:20.
7:30 అయింది. రావడమే లేట్ వచ్చాం, పిల్లలు వచ్చాక వాళ్ళని తీసుకొని కదా వచ్చింది, లేట్ అయింది. కర్బూజకాయలు చూపిస్తారండి.
లక్కో లైట్ పట్టుకొస్తుండు.
ఇగో
అగో మా అమ్మ.
రాదు
ఎట్లా మాట్లాడేది?
అమ్మమ్మ దా. ఇటు కనిపిస్తే
తీసుకోకమ్మా, తీసుకోకు.
మొన్న ఈ ప్లేటు ఈ గెంటి పనికి రాకుండా అయిపోయింది.
అవును మమ్మీ,
కర్బూజకాయ ఇగో ఇది చూపి ఫస్ట్.
ఎట్లున్నావురా?
లైటింగ్తో.
ప్రాపర్గా మాట్లాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్ కర్బూజకాయలు. ఇదిగో అక్కడ ఒకటి
ఆ కర్బూజా పెద్దగా అయింది, ఇంక వారంలో తెంచేయాలనుకుంటే ముట్టుకోక ముట్టుకో.
ఇప్పుడే తెంపకు.
ఇది పెద్ద అయిపోయింది. ఇప్పుడు
చెట్టు పక్కకే.
ఇంకా ఇదైతే చిన్న ఉంది.
సరే లేవండి, ఇంకా దూరం వెళ్ళండి.
సో ఇది అదైతే కొంచెం సేపు అవుతుంది. మేమందరం మంచి పెంచుకున్నాం చిన్న కర్బూజకాయలు. ఇది ఒక చిన్నది, ఇది ఒక పెద్దది. మేము కోసుకొని తింటాం వారంలో. Bye bye.
ఏ సూపర్ మిటికిలాడి మిటికి మిటికి చేసి
అంత హుషారుంది. అయితే ఈ చెట్టు నిజానికి అసలు మేము ఏమీ వేయలేదు, దానికదే పిట్టలు వేస్తే బాగా వస్తుంది కదా, అట్లా వచ్చిన చెట్టు అది.
చూడండి
దానికదే ఎంత మంచిగా పెరిగి Season కాకపోయినా ఉండు తల్లి కాసేపు
నిజం friends.
చెప్పినావు కదనే.
మాట్లాడాలి, సీజన్ కాకపోయినా కూడా కాయలు 2 కాయలు కాసి ఆగిపోయింది, ఇంకా పూత కూడా రావట్లేదు. అట్లా ఎట్టికొచ్చిన చెట్టు, ఎట్టికొచ్చిన మనుషులు వాళ్ళే మస్తు స్ట్రాంగ్ ఉంటారు. మనం సున్నితంగా సున్నితంగా నేను ఎండలోకి రాను, నేను ఇది తినను, నేను అది తినను, నేను ఇట్లే ఉంటా, నేను ఎక్కువసేపు పని చేయలేను, నిల్చోలేను అనుకుంటే ఏది అవ్వదు. ఇక్కడ చూసిరా అట్లుంటది అది.
Bye bye. Like, share, subscribe. Thanks for watching Nandita Vlogs. Bye bye.
100 సార్లు చెప్తుంది వదిలేస్తే.
అయితే నైట్ అయిపోయింది. ఎందుకంటే ఈవినింగ్ వెళ్ళాము, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలకి స్నాక్స్ పెట్టి వాళ్ళని తీసుకెళ్ళాము. అట్లనే ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ప్లాట్స్ అది తీసుకుంది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి నెక్స్ట్ మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు టైం చూసారు కదా, 7:29. ఇంకా కూడా మళ్ళీ ఒక 5 నిమిషాలు అట్లా ఒక 5-10 నిమిషాలు ఉన్నాం అక్కడ. అంటే ఇంకా బయలుదేరడానికి రెడీగా ఉన్నాం అనుకోండి. ఇంకొకసారి చూద్దాం, ఇంత చీకటి వరకు ఎప్పుడు ఉండాలి. అయితే మొత్తం ఒకసారి చూద్దామని. మా పిల్లలైతే చల్లగా గాలి వస్తుంది, వర్షం ఎక్కడో పడుతుంది, ఈ టేబుల్ పైనకి ఎక్కితే కనిపిస్తుంది అక్క అని చెప్పి నా కొడుకు చెప్తే అయితే వాళ్ళకి వెళ్ళింది. ఇంకా నా పిల్లలు ఇద్దరు అట్లా పైకి ఎక్కి చూస్తున్నారు ఎక్కడో వర్షం పడుతుందని. మేమైతే వర్షం కోసం ఎంత ఎదురు చూస్తున్నామో. డైలీ వర్షం పడ్డా కూడా బాగుంటుంది, చెట్లు మంచిగా అవుతాయని చెప్పి. రైతులు వర్షం కోసం ఎందుకు అంత ఆరాటపడుతూ అంత ఇబ్బంది అంత ఇష్టంగా ఎదురు చూస్తారు అనేది నాకు ఈ మధ్య అయితే బాగా అర్థమవుతుంది. అంతకుముందు మాకు మామిడి చెట్లు ఉండే, అయినా కూడా అంత ఇది లేకపోతుండే, వర్షము అనేది అనిపించకపోతుండే. ఎందుకంటే మాకు అక్కడ ఫుల్ నీళ్ళు పాదులు తీసి పట్టేసేవాళ్ళు. ఇంకా మనుషులు అక్కడ ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు చూసుకుంటుండే. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, నీళ్ళు ఇవి సరిపోవట్లేదేమో, పాదులు నిండా అట్లా డ్రిప్స్ పెట్టాం కదా, పాదులు నిండా పెడితే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకైతే. అయితే అందుకోసమని వర్షం పడితే బాగుండు బాగుండు అన్నట్టు మబ్బులు పడుతుంటే సరే చూద్దాం కొద్దిసేపు అన్నట్లు ఉన్నాము. చూడండి ఎంత చీకటి అయిపోయిందో, ఇంత చీకటి అయ్యే వరకు ఇక్కడ ఉన్నాం. అయినా మన పొలాల్లో మనకి మన ల్యాండ్స్లో మనకి భయం ఉండదు కదా. అదే వేరే ఏరియాస్లోకి వెళ్తే ఇంత చీకటి అయ్యే వరకు చచ్చినా ఉండం. ఎంత మనకి ఎన్నో డబ్బులు వస్తున్నాయన్నా కూడా ఉండం. ఇది మనది కాబట్టి మనకు భయం ఉండదు, మంచిగా ఉంటాం. సో ఇట్లా అయినా కూడా ఇగో మా ల్యాండ్లో మాకు అమ్మవారు ఉంది కదా, ఇంకేంది భయం, భయం ఏం లేదు. అయినా మన పొలాల్లో కానీ, మన ల్యాండ్స్లో కానీ, మన ఇంటి దగ్గర కానీ మనకు చీకటి ఉన్నా వెలుగున్నా ఏదున్నా కూడా ఒకటే, భయం అనేది ఉండదు. అయితే నేను ఇట్లా వెళ్తా ఉన్నా, ఇట్లా చూపిస్తూ వెళ్తుంటే ఇక్కడ ఒక వెలుగులాగా పుసుక్కని ఇట్లా అనిపించింది, కెమెరాలో కనిపించింది. మీరు చూడండి, మీకు కూడా కనిపిస్తుంది. అయితే చూడగానే నేను భయపడ్డా, అమ్మ ఏంది ఇదని. ఇక్కడ వస్తుంది అదిగో ఆ చిన్న అనేది ఇట్లా డిప్స్ కొట్టినట్టు ఇట్లా వచ్చింది. ఇంక నేను మా రాముడి దగ్గరికి వెళ్ళి, ఇగో రాముడు ఇది ఇక్కడ లైట్ వెలుగు వచ్చింది, ఎందుకు ఎందుకు అన్న. అంటే ఇంకా మళ్ళీ లైట్ వేసుకొని వచ్చేసి రా ఎక్కేసి తీసింది చాలు కానీ అన్నాడు. అయితే ఇంకా వెళ్ళి ఎక్కేసిన కారు మా బాబు దగ్గరికి ఇచ్చేసి సెల్ వెళ్ళాను అనమాట. చూడండి, అంటే ఇంత లేట్ నైట్ 7:30 6 7:40 అట్లా అయిందిలేండి. ఇంకా చూసుకొని వెళ్ళాం. ఆ చిన్నదానికి అట్లా డిప్ అని ఇట్లా కొట్టగానే కొంచెం ఇట్లా అనిపించింది నాకు. చూడండి, అంటే అది నార్మలే, అవేదో ఇట్లా రాయిలాగా రాతి వెలుగు, లేకపోతే సమ్ ఏదన్నా ఇట్లా ఉండొచ్చులేని అంటారా, లేకపోతే అదేమైనా ఉందా అని నేను అది కూడా అట్లనే పెట్టేస్తున్నా వీడియో. అయితే నైట్ అంతసేపు ఉన్నాం అనమాట. మేము అందరం ఉన్నాం, రాముడు, నా పిల్లలు, మనవడు, మనవరాలు, అంతే. నిన్నటిది మా వీడియో ఇది, చీకటి పడే వరకు.